అల్లు అర్జున్ నిన్న రాత్రి పెట్టిన మీడియా సమావేశాన్ని మీరు చూశారా? నేను చూస్తున్నప్పుడు ఒకానొక స్టేజ్లో నాకు అనిపించింది ఆయన కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయేమో, ఆయన ఏడ్ చేస్తారేమో అనుకున్నా. అంత భావోద్వేగం, జెన్యున్ భావోద్వేగం ఆయన. నేను అది అబద్ధం అని చెప్తలేను, అది జెన్యున్ భావోద్వేగం. ఒకానొక స్టేజ్లో ఆయన ఏడ్ చేస్తారేమో అనుకున్నా. చేతులు ఎట్లా పెట్టుకున్నారు, దాన్ని కంట్రోల్ చేసుకునేకి, తనను తాను నియంత్రించుకునేకి, ఇంకెక్కువ మీడియా సమావేశంలో కానీ ఉండలేక తను చెప్పాలనుకున్న క్లారిఫికేషన్, ఇవ్వాలనుకున్న క్లారిఫికేషన్ ఇచ్చేసి వెళ్ళిపోయారు. ఈ క్రమంలో కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. ఈ కాంటెక్స్లో గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. ఎందుకని? తెలంగాణ ముఖ్యమంత్రి గారు మరొకరు ఇద్దరు అల్లు అర్జున్కి సంబంధించి ఒకటి రెండు అడిషనల్ మాటలు, అంటే లేనివి ఉన్నట్లు, సినిమా చనిపోతే సినిమా హిట్ అన్నారు, దురుసుగా ప్రవర్తించారు, చెయ్యి ఊపారు, బయటకు వచ్చి ర్యాలీ తీశారు, ఆయన కేర్లెస్గా ప్రవర్తించారు, ఇటువంటివి జస్ట్ ఘాటైన పదాలే. ఇటువంటివి మాట్లాడితేనే అల్లు అర్జున్ అసలు కంట్రోల్ చేసుకోలేకుండా పోయారు, అండ్ ఇప్పుడు అల్లు అర్జున్ ఏ వయసులో అయితే ఉన్నారో అంతకు మించి 4-5 సంవత్సరాల చిన్నగా ఉన్నప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు, అల్లు అర్జున్ 42 ఉండు, జగన్మోహన్ రెడ్డి గారికి 36-37 ఇయర్స్ వయసు ఉన్నప్పుడే తండ్రి చనిపోయారు. మొదటి టైం ఎంపీ, మీడియా అధిపతుల ముసుగులో కుల గురువులు ఎవరు లేరు, కుల గురువులు ఎవరూ లేరు. అండ్ అప్పటి వరకు వాళ్ళ నాన్న ప్రాతినిధ్యం వహించిన పార్టీ, దాని నుంచి ఆయన బయటకు వచ్చేసారు. ఆయనకు వచ్చిన పదవిగానే వదిలేసి బయటకు వచ్చారు. ఆయన వదిలేసిన పదవిగానే బయటకు వచ్చారు. దాన్ని వెంట పెట్టుకొని రాలేదు. ఆ పార్టీని చీల్చేసి ఆయన ఏమంటారు, ఆ పార్టీని నెటనీలుగా చీల్చేసిన పరిస్థితి లేదు. ఆ పార్టీ అలాగే ఉంది. ఆ పార్టీలో లేని వైపు వస్తే వచ్చారు కొందరు, ఆ వయసుకే వేధించారు, జైల్లో పెట్టారు. అక్కడి నుంచి మొదలైతే జగన్మోహన్ రెడ్డి గారు కూర్చుంటే తప్పన్నారు, లేస్తే తప్పన్నారు, నిలబడితే తప్పన్నారు, తింటే తప్పన్నారు, నవ్వితే తప్పన్నారు, పెట్టుకున్న వాచ్ మీద విమర్శలు చేశారు, వేసుకున్న షర్టు మీద విమర్శలు చేశారు, వేసుకున్న చెప్పుల మీద విమర్శలు చేశారు, దువ్వుకున్న క్రాఫ్ట్ మీద విమర్శలు చేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు 9 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు చంద్రబాబు సరే, జగన్ గారి మీద ఈ ఒక్క కేసు లేదు. ఆయన హంతకుడు అన్నారు, ఆయన ఫ్యాక్షనిస్ట్ అన్నారు, ఆయన రౌడీ అన్నారు. ఆయన పేరుతో సమస్య, ఆయన కులంతో సమస్య, ఆయన పేరులో సమస్య వీళ్లకు, ఆయన పేరుతో సమస్య, కులంతో సమస్య, మతంతో సమస్య, ఆయన ప్రాంతంతో సమస్య, ఆయన పుట్టిన ఊరితో సమస్య, వీళ్ళకు ఊరితో సమస్య, రాత్రిపూట పడుకున్న ఆయనకు సమస్య, వీళ్ళకి సమస్య, దయాలతో మాట్లాడతాడన్నారు, 1,00,000 కోట్లు దోచేశారన్నారు, ఆర్థిక ఉగ్రవాది అన్నారు, ఇటువంటి వాళ్ళను వేరే దేశంలో అయితే 100 సార్లు ఉరి తీసే వాళ్ళు అన్నారు, ఉరి తీసే వాళ్ళు అన్నారు.
14లో అధికారంలోకి రాకపోయినా ఆ పార్టీని చీల్చేయాలని చెప్పి 23 మంది ఎమ్మెల్యేలను తీసేసుకున్నారు. వాళ్ళ లేక మంత్రి పదవులు ఇచ్చారు. ఆయన మీద చెయ్యని విమర్శ లేదు, విమర్శ వేరు, చిమ్మని విషం లేదు. ఏ కాంటెక్స్లోనైనా అయినా చూడండి, 36 సంవత్సరాల వయసున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్ని మాటలు అనడం, వేధించడం మొదలెడితే ఆయనకు ఆ వయసులో ఎవరు లేరు. అదే చెప్పాను, మీడియా అధిపతుల మధ్యలో కుల గురువులు ఉన్నారా? జ్యుడిషియరీలో మేనేజ్ చేయడానికి ఆయన వాళ్ళు ఎవరు లేరు, ఆయన వాళ్ళు ఎవరు లేరు. సొంతంగానే ఏదో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూల్చేసే ముఖ్యమంత్రి కాలే. ఇవన్నీ ఎదుర్కొని, ఇవన్నీ భరించి, ఇన్ని నిందలేసి, ఇంత ద్వేషాన్ని దిగమింగుకొని, ఇంత విషాన్ని దిగమింగుకొని, వీళ్ళందరినీ దాటుకొని, వీళ్ళందరినీ తట్టుకొని 2019లో ప్రజల మద్దతుతోనే ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాన్ని కూల్చేయలే, సొంత బంధువుల్ని కుర్చీ నుంచి నెట్టేసి ఆ అధిష్టానాన్ని అధిరోహించలే. ఇవన్నీ దాటుకొని ఆయన ఇప్పటికీ అంతే, ఎంత తొనకకుండా బెనకకుండా ఇటువంటివన్నీ ఎదుర్కొని రాష్ట్రంలో దేశంలో ఏ రాజకీయ పార్టీ అయినా ఏ నాయకుడైనా కాసింత గాడ్ ఫాదర్గా ఉండే పరిస్థితి లేదు. అలాగని చెప్పి ఏవి వెళ్ళి చేతులు వచ్చి చరణ్ కోరి నన్ను కాపాడండి, నన్ను ఆదుకోండి అని చెప్పి అడిగింది లేదు. ఎక్కడా తొనికింది లేదు, బెదిరింది లేదు, బేలతనం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకి మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గుర్తొస్తే అది వాళ్ళ తప్పు కాకపోవచ్చు. 2-3 విమర్శలు అల్లు అర్జున్ తట్టుకోలేక భావోద్వేగానికి గురైపోయారు. నేను ఆయన భావోద్వేగం తప్పనట్లే, మళ్ళీ అది ఒక జెన్యున్ ఫీల్ అయింది. నేను అర్థం చేసుకోగలుగుతాను. I can understand the pain definitely. కానీ ఇటువైపు ఈయన చూడండి, అంతకని 4-5 సంవత్సరాలు చిన్న వయసులో నుంచే. ఇప్పుడు నేను చెప్పినవన్నీ చిన్నవి తక్కువ, ఇవన్నీ చాలా చిన్నవి తక్కువ. అప్పుడు ఎప్పుడో మొదలైతే ఇప్పటికి కూడా ఇంజన్ లేని బోటుతో 2 లక్షల మందిని చంపేసే కుట్ర ప్రకాశం బ్యారేజ్ను కూల్చేసి అని చెప్పారు. ఇలా పోతే ఎన్నో. నిజంగానే ఒక మనిషి ఎంత నిబ్బరంగా ఉండాలో, ఎలాంటి కఠిన పరిస్థితులనైనా నవ్వుతూ తట్టుకొని నిలబడగలగాలో జీవితంలో మనకి ఏదో ఒక సందర్భంలో ఎవరో ఒక రెఫరెన్స్లు అయితే కనిపిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎవరికో ఒక రెఫరెన్స్గా ఉండడంలో అదేమి పెద్ద తప్పు అని అనిపించట్లేదు. అండ్ వైసీపీ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారి గురించి చాలా గొప్పగా చెప్పుకోవడంలో కూడా నాకేమీ పెద్ద అతిశయోక్తి అనిపిస్తలేదు ఇటువంటి విషయాలలో మాత్రం.